ఏంటి అదేంటి? ఓ ఏనుగు పిల్లలా? అసలు మంకీ మంకీ ఏదో అక్కడ చూడు, మంకీ ఎక్కడుంది? మంకీ చూపించు. మంకీ ఎక్కడ ఉంది చూపించమ్మా. అనుసుకా, అన్సు, అశ్విన్, అక్కడ మంకీ ఎక్కడ ఉంది చూపించు. నాకు చూపించు, ఎక్కడుంది మంకీ? ఏది మంకీ? ఏది? ఇదో మంకీ. ఇంకో మంకీ అది, ఇంకోటి ఏది? అమ్మో చూడు యుద్ధ బట్టలాగా.
అప్పుడు బొమ్మలు కదా అవన్నీ.
ఏమైంది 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 ఏమైంది? ఇద్దరు తీయ ఒకసారి ఏదో చూపిస్తుంది.
ఎక్కడ ఏదో చూపి.
ఏమైంది ఏం చూపించు, ఏమైంది? ఏమైంది చెప్పు. అమ్మా ఎవరు? బొమ్మలా?
చూడు ఏటుందో, ఏడు మీద ఇద్దరు మనుషులు ఉన్నారు.
ఎక్కడ ఉంది? కొద్ది చూడు, ఎక్కడ ఏనుగు మీద బొమ్మలు ఉన్నారు చూడు. ఏ ఇదో చిక్కు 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 దా చూపిస్తున్నా. ఏనుగు మీద ఎక్కువ ఉన్నారు ఇద్దరు కదా, టూ మెంబర్స్. అమ్మ చెప్పు ఆవాలి. చిన్న అంబు. ఎవరు? చిన్న అంబు. ఇదేంటిది? ఏ అమ్ము కీ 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 ఏది కదా.
ఇక్కడ చూడే, అక్కడ గొలుము.
ఏంటిది?
ఇంకొక.
ఎంత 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 వచ్చేసే, వెళ్ళిపోతాను. దా చలో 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 చలో. ఏంటది? గ్లాస్కి టచ్ చేయకూడదు.
సమోసా కాదమ్మా అది ఫిష్.
సమో సమోసా కాదు అది, ఫిష్. ఫిష్ అని చెప్పు. చేప చేప. ఏంటమ్మా ఇది?
Powder powder box powder box powder box చూడమ్మా, అప్పట్లో ఎంత బాగున్నాయి.
చూపించరి. పౌడర్ బాక్స్లా మా పాప కూడా ఉంది పౌడర్ బాక్స్. చూపించు ఒకసారి.
డైమండ్ బాక్స్ అశ్విన్, నువ్వు వెతికే బాక్స్ ఇదే, డైమండ్స్.
ఏ జిగ్గు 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 పెర్ఫ్యూమ్ బాక్స్.
కప్పు.
ఆహా, ఈ విధంగా వచ్చలేసారు తెలుసు.
Daddy glass, water glass, daddy water, daddy.
నీకు ఇందులో ఏ గ్లాస్ నచ్చింది చూడు, బాగా చూడు. ఆ గ్లాస్ నచ్చిందా?
First అదే.
వావ్, దా వచ్చేసా. ఇంకో వేరే దగ్గర పోదాం.
ఇది వెళ్ళిపోయాను.
అసలు కత్తులు ఏ అసలు ఎలా కత్తి అసలు అసలు రాజులు ఎలా కత్తి తీస్తారు చెప్పు?
నాకు అలా
అసలు రాజులు ఎలా కత్తి తీస్తారు, ఎలా తీస్తారు చెప్పు?
చెంచాలు చెంచాలు నాకు అలా కట్టి నాకు
నీకే కత్తి నడిచింది? నేను నా దగ్గరకు వచ్చి కొంచెం వాటర్ తాగుతావా? వాటర్ తా వాటర్ తా జ్యూస్ తాగుతావా? ఏ జ్యోతి జ్యూస్ ఇచ్చమ్మా ఉన్నది కదా.
అల్లది అల్ల చూడు.
బా నచ్చిందా నీకు కత్తి?
అంటే అది అగొరం
కత్తి రాజు ఎలా తీస్తాడు? ఏ షేర్ ఖాన్ తీ ఒకసారి కత్తి.
అల్లది అది ఫోటో తీ.
ఈ కత్తి గుర్రం కత్తి, గుర్రం కత్తులు
ఆ రెండు నాకు నచ్చాయి, ఆ వైట్ ఆ బ్లాక్.
ఆ రెండు ఆ రెండు గుర్రం. అక్కడ ఈ కత్తులు దేనిలో వచ్చేది? దీంట్లో దీంట్లో ఇక్కడ చిన్న కత్తులు ఉన్నాయి చూసావు ఇక్కడ? దీంట్లో అసలు దీంట్లో చూడు, రాజాది రాజు రాజా మాట్లాడు.
నాకు అల్లది
కత్తులు అన్న చూస్తున్నాడు కదా, నువ్వు కత్తి
టైగర్.
వా, ఈ టైగర్ కత్తా భలే ఉంది.
అల్లది అల్లది కుర్చీలాగా ఉంది కదా అది.
నన్ను ఎలా పొడుస్తారు చెప్పు? టిష్కా. ఇంకేం దీంట్లో ఇంకెక్కడ ఉన్నాయి చూడు మంచి మంచి
అది
చిన్న కత్తా. చేప చూపించు, చేప చేప ఏది ఇక్కడ? చేప ఏమైంది?
నిజంగా ఫామ్ లాగా
అమ్మో పాము ఏది? పాము ఏది? పాము ఎక్కడ? పాము ఎక్కడ చూపించు. నువ్వు పాము ఎక్కడ చూపించు.
చిన్న ఇల్లు
ఇది నేను నాన్నకు చూపించు, నాన్న చూపించు. పాము ఏది? ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. ఏదమ్మా పాము ఏది? అక్కడ ఉందా? పాము ఇదో చూడలే నువ్వు అశ్విని పాము.
చూసా. ఇల్లు ఇల్లు డాడీ ఇల్లు. నాన్నమ్మ ఇల్లు.
అసలు ఇదేంటిది? జింక. పాము ఎలా చూస్తున్నాము నీకు? ఇది చేప ఎక్కడ ఉంది చూడు, చేప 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 చేప. ఇదే చేప చూపించి, చేప ఎక్కడ ఉంది? ఇక్కడ ఇక్కడ చూడు చేప. ఎన్ని చేపలు? వన్ టూ త్రీ అని చెప్పేసి చేపలు ఎన్ని? గ్లాస్ టచ్ చేయకూడదు. పెద్ద చేప ఇది కదా. ఏంటది? ఏంటంటే పాంపు, నువ్వు పాము పొడిసే పాము పొడిసే భుషం
ఏంటి? బుష్.
కొట్టకో గ్లాస్కి. మా పులి, ఏ పులి పిల్లలు బొబ్బు అని ఆమ్ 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 ఆమ్.
యానిమల్స్.
అసలు వీళ్ళు ఎలకలు చూడరా,
గుడ్డు కోసం దెబ్బలాడుకుంటాం.
గుడ్డు కోసం ఎలకలు దెబ్బలాడుతున్నాయి. కప్ప చూడు, చూడమ్మా చూడొచ్చు.
Penguin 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 penguin
పావురం, చిలుకలా?
Parrots.
ఏవి ఏవి ఫ్రూట్స్ పేర్లు చెప్పు Ashwin.
Banana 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 grapes.
Banana ఎక్కడుంది?
ఇవే అవన్నీ వెజిటేబుల్స్.
ఇదొకటి బనానా.
ఏ జిగ్గు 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 జిగ్గు.
మా డాడీ అల్లకడ చూడు ఎంత మంచిది.
ఏంటి చూడు ఒకసారి.
డాడీ చిన్న ఇల్లు అంట చూడు.
Daddy train train
Secunderabad station ఇదేంది?
train switch
ఏంటమ్మా ఇది ట్రైన్? ఇది
వెళ్తుంది.
అది ట్రైన్. అప్పుడు త్రీ లైన్స్ ఉండేది సరే.
అవును.
ఇప్పుడు బంగ్లాదేశ్ రైల్వే స్టేషన్.
మళ్ళీ ఇక్కడ రోడ్డు, ఇక్కడ ఇల్లు.
డాడీ ఇల్లు అక్కడ ఇల్లు చూడు, ఏరోప్లేన్ బోర్డు చూడు, మంటలో కాలుతున్నాను, ఇదేమో ఇట్లా కాలుతున్నాను. దాన్ని
ఏది వీళ్ళెవరు? నావి నావి
కానీ చిన్న బొమ్మలు తయారు చేశారంటే డూప్లికేట్ ఎన్నైనా
అప్పుడవే. అంటే మోడల్స్ దొరకవు కదా పాతవి.
బాగా అప్పుడు ఫ్లైట్లు, అప్పుడు హెలికాప్టర్. రాకెట్ ఎక్కడ ఉందిరా? ఇది ఎక్కడ, ఈ ప్లేస్ ఎక్కడ ఇదంతా గోల్కొండనా?
గోల్కొండ బ్యాక్ సైడ్ లోపల
అంత గోల్కొండనే పెద్దది అన్ని మీరు హైదరాబాద్కి అన్నిటికీ పెద్ద ప్లేస్ గోల్కొండ.
గోల్కొండనే. అప్పట్లో అది పెద్ద కోట, రాజు బతికేటోడు అదే కదా.
ఆ ముందు కోట ఎవరిది? ముసల్మాన్ ఉండదే, హిందూ హిందువులే.
ముస్లిమ్స్ కట్టి చూడు బస్. అసలు చిన్న గెనలు ఉన్నా అక్కడ చూడు ఇక్కడ. అశ్విన్ ఇక్కడ చూడు, చిన్న గెనలు ఇక్కడ చిన్న గెనలు ఉన్నా చూడు ఒకసారి. చిన్న గెన <laughs> చిన్న గెనలు కూడా ఉన్నాయి కదా. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు పెద్ద this one long rifle. అసలు కత్తులు వెరైటీ కత్తులు కదా. అసలు ఫోటో తీసుకోమా, ఫోటో ఫోటో నువ్వు కూడా చూడు చూడు. ఏంటి
ఇక్కడ ఫోటో తీయండి.
అసలు చూడు ఇక్కడ
చూడు.
ఏ- ఏంటి అదిరా? డిస్కమ్ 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 డిస్కమ్. అదే పాయిడు నాకే. చెప్పు చెప్పు అసలు అది ఎలాగ యుద్ధం అయితే చూడు దగ్గరికి.
చూసాం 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 చూసాం.
అది ఎ- ఎలా విసురుతారు అవి?
వెళ్ళిపో.
ఏంటమ్మా అవి? ఎలా కొడతారు దాంతో కత్తులు? డిస్కామ్ డిస్కామ్ డిస్కామ్.